మాదిగోళ్ళు అందరికీ అంటరాని వాళ్ళండి. మేము వాళ్ళకి మేము అంటరాని వాళ్ళం. మేము కుండలు తీసుకుని పోతే బావికి ఎడంగుంటే మాకు నీళ్లు ఎత్తిపోతారు వాళ్ళు. ఎత్తిపోతే మేమే కుండలతో ఎత్తకొచ్చుకొని ఇక మేము బువ్వల కూరలు వండుకొని తింటాం. ఇక అంతేగాని మమ్మల్ని వాళ్ళు అంటుకొని మేము దగ్గరకు బావం. మాలోళ్ళ కాడికి బావం, కమ్మోరి కాడికి బావండి. మేము ఎవరి కాడికి బావం, రెడ్డోళ్ళ కాడికి బావం, బోయోళ్ళ కాడికి, ఎవరి కాడికి మేము బావండి. వాళ్ళు ఏం అడగం. మాకు ఏది కావాలన్నా మేము మాదిగోళ్ళని అడుగుతూ మాకు మాదిగోళ్ళు ఎత్తిపోతారు. ఇక వాళ్ళదే తింటాం కానీ మేము పెడితే తినము, మేము తీసుకోమండి.
జంగం దేవాలం కదా, మాకు అడ్డబొట్టు ఉంటది కదండి. మేము మాది వాళ్ళ కన్నా కొద్దిగా ఎక్కువ కదండి. మరి వాళ్ళకి మాకు కొంచెం భేదం ఉంటుంది కాబట్టి ఆ భేదాన్ని బట్టి అన్నం తినం, గింజలు అయితే అడుక్కుంటాం. ఈ కమ్మూరు అయితే మరి పెచ్చుగా మాకన్నా వాళ్ళ దగ్గర పోయి బిచ్చగాళ్ళం తల్లి, జంగాలం బుడి జంగాలం చెట్టు కింద దిగిన తల్లి అని తను వండుకొని తింటాం.
డక్కరోడికి మనకి తేడా లేదా? అమ్మ ఒక మొద పెట్టమంటారు, మంచిలు పోతే తాగుతారు. రైతు ఇంటికి పోడు, ఎవరింటికి పోరు, మన ఇంటికి తప్పనేసి ఎవరు ఎలా పోరు.
మాది వాళ్ళు మేము అడుక్కుంటాం. డక్కలు ఏం చేస్తారు, మమ్మల్ని అడుక్కుంటారు, మాది వాళ్ళని అడుక్కుంటారు. మాది వాళ్ళ ఇంటికి పరిచయం అయిన ఆడవాళ్ళం పోతే మంచమే గూకమనరు, పీట కూడా ఎయ్యరయ్యా. మా వాళ్ళకి మాకేం సంబంధం లేదు, వాళ్ళు మా ఇళ్ళకి రారు, మేము వాళ్ళకి పోం.
కాకులన్నీ పోగైనాయి. కాకులన్నీ పోగైనాక ఇక ఒక కాకిని పొడిచినాయి. ఒక కాకిని పొడిస్తే ఆ కాకి వెళ్ళిపోయింది దూరంగా. వెళ్ళిపోయినాక ఇక ఆ కాకిని ఏమన్నారు, మాల కాకి అని దాన్ని విమర్శ చేశారు. ఇక ఆ కాకి గలవలేక అదంతే దూరంగా ఉంది.